యా విల్సన్ గారు, ఒక పక్క NDA కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఈ 5 సంతకాల కార్యక్రమాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
సార్ చెప్పండి.
ఈ 5 సంతకాల అమలు దిశలో వచ్చేటటువంటి ఇబ్బందులు ఏం కనిపిస్తుంది
అది సయ్యద్ రఫీ అని పెట్టిన పేరు.
విల్సన్ గారు?
ఇప్పుడు ఈ 5 సంతకాల్లో 5వ సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద తీసిన సంతకం.
Yeah
వాస్తవానికి కూడా ఈరోజు ఉద్యోగాలు లేకుండా, ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో మరి ఈరోజు బెంగళూరుకో, అదేవిధంగా చెన్నైకో, హైదరాబాద్కో పోతున్న దయనీయ పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
yeah
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఐదో సంతకంగా స్కిల్ డెవలప్ నైపుణ్య అభివృద్ధి మీద సంతకం చేశారు ఆయన.
yeah
అది అడ్డం పెట్టే chandrababu Naidu గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కింద నుంచి వస్తే ఆ 5వ సంతకం చాలా వ్యాలిడ్ సంతకం. కాబట్టి ముందుగా రఫీ గారికి, అదేవిధంగా ప్యానల్ ఉన్న మిత్రులందరికీ, మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ 5వ సంతకం చాలా వ్యాలిడ్ కాబట్టి దీని మీద ఎక్కువ ఫోకస్ ప్రభుత్వం పెడితే ఉపయోగం ఉంటుందని నేనైతే భావిస్తున్నాను.
yeah
ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఆల్రెడీ దానికి ఒప్పుకున్న తర్వాత అది జరిగిపోద్ది, పింఛన్లు కూడా జరిగిపోతాయి.
yeah
mega D already గత నోటిఫికేషన్ కాబట్టి దాని కంటిన్యూషన్ జరిగిపోతుంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రభుత్వం మారిందే దానికోసం కాబట్టి ఈ ప్రభుత్వం మరి దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన భూములు ప్రొటెక్ట్ చేసే అసైన్డ్ చట్టాన్ని ప్రొటెక్షన్ చేస్తుందని కూడా ఆశిస్తున్నాం.
yeah
కాబట్టి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన భూముల్ని సంరక్షించాల్సిన అవసరం ఉంది. ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, పంట పొలాలు కావచ్చు. కాబట్టి దానికి సంబంధించి ఒక స్పష్టమైన గైడ్ లైన్స్ ముందే బాగుంటుంది. అయితే నేను కోరుకుంటుంది 6వ సంతకం వాడు అడుగుతున్నాను. 6వ సంతకం ఎప్పుడైతే chandrababu Naidu గారు గతంలో అమలు చేసిన, ఇతర ప్రభుత్వాలు అమలు చేసిన 27 సంక్షేమ పథకాలు, ఆటోలు, ట్రాక్టర్లు, కార్లు, భూమి కొనుగోలు పథకం, పంట తోట పెంపకం, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా ఆ 26 పథకాల్లో వస్తాయి, ఆ రద్దు చేసిన దాంట్లో వస్తాయి.
yeah
అదేవిధంగా విదేశీ విద్య, అదేవిధంగా బెస్ట్ బాయ్స్ స్కూల్స్, ఇవి సెక్షన్.
yeah
ఇప్పుడు ఓటేసింది జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా బీసీలు అంటున్నారు, కానీ మేజర్గా ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ పెద్ద ఎత్తున ఈసారి వాళ్ళ మార్పు
yeah ప్రధానంగా గత 5 సంవత్సరాల్లో రద్దయినటువంటి పాత ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు, ముఖ్యంగా విదేశీ విద్య నుంచి మొదలు పెడితే అంటే స్కాలర్షిప్ల వరకు ఏవైతే గత ప్రభుత్వం మారిన తర్వాత జరిగినటువంటి ఏదైతే ఉందో వాటన్నిటిని పునరుద్ధరించడం కోసం ఆరో సంతకం పెట్టాలని మీరు సలహా ఇస్తున్నారు.
అంటే అయితే అంటే సలహా అనుకోవచ్చు, సూచనలు అనుకోవచ్చు.
యా
ఎందుకంటే సంక్షేమం అంటే వీలుగా కేంద్రం ఇచ్చే డబ్బులు ఇవన్నీ ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి, ఎన్బిఎఫ్డిసి, అదేవిధంగా మైనార్టీలకు ఇచ్చే కేంద్రం ఇచ్చే డబ్బులు కూడా డైవర్ట్ చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
యా
అందుకే ఈరోజు ఈ డైవర్ట్ చేసినందుకే ఆయనకి ఇంకోసారి ఇంకొక 100 ఏళ్ళు 200 సంవత్సరాలు ఆయన బతికితే జైల్లో పోయే పరిస్థితి ఉంది.
yeah
కాబట్టి బేసిక్ ఏంటంటే దళితులకు సంబంధించి తీరని అన్యాయం చేశారు. చాలా మందికి ఇది స్మెల్ చేయలేదు. తర్వాత వాళ్ళు నిద్ర మేలుకునే లోపు జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఎన్నిసార్లు మాట్లాడినా ఆయనలో మార్పు రాలేదు. దున్నపోత మీద వాన పడ్డట్టుగా వ్యవహరిస్తారు. ఏముంది, అమ్మవాళ్ళు అన్ని చూసుకోమంటాడు, జగనన్న దీవులు అన్ని చూసుకోమంటాడు, పిచ్చోడి చేతిలో రాయిలాగా ఆయన పాలన అనేది జరిగింది.
యా
ఈ నేపథ్యంలో ఈరోజు ప్రతి ఆకాంక్షలు నెరవేరుస్తూ 5 సంతకాలు చేశారు. మెగా డిఎస్సి గారు ఏంటంటే ఇంకోటి అక్కడ కీలకం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధునిక విద్య పేరుతో ప్రాథమిక పాఠశాల మొత్తం తీసేశారు. ఆ ప్రాథమిక పాఠశాల తీసేసిన తర్వాత వాళ్ళందరూ కూడా అప్పర్ ప్రైమరీ స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ ప్రాథమిక పాఠశాల విద్య ప్రభుత్వ రంగంలో నడవడం లేదు కాబట్టి వాళ్ళంతా కాన్వెంట్లోకి వెళ్ళిపోయారు.
యా
తద్వారా ఏమైందంటే అనేక ప్రాంతాల్లో ప్రాథమిక పాఠశాలలు మూసివేయబడడం ద్వారా కొన్ని వేల మంది టీచర్స్ రేషనలైజేషన్ పేరుతో అబ్జర్వ్ చేశారు. అలా కాదు, మళ్ళా ప్రాథమిక పాఠశాల మొత్తం పునరుద్ధరిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ఒక విద్యార్థి ఎక్కడ ప్రైవేట్ పాఠశాలకు చదువుకోవడానికి
ఒక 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 కొత్త పాయింట్ చెప్తున్నారు విల్సన్ గారు. ప్రాథమిక పాఠశాలల్ని రేషనలైజేషన్ పేరిట ఏదైతే మూసేశారో వాటిని మళ్ళీ పునః ప్రారంభించాలనేటువంటి డిమాండ్, ఇది ఖచ్చితంగా ఒక వ్యాలిడ్ డిమాండ్గా భావించాలి.
3 కిలోమీటర్లు వెళ్ళి చిన్నపిల్లలు ఎక్కడ చదివించుకుంటారండి? ఎక్కడ సాధ్యం అవుతుంది?
యా యా
అంటే జగన్మోహన్ రెడ్డి గారు దయలేని తనానికి ఈ పసిపిల్లల మీద ఆయన చూపించిన క్రౌర్యమే ఒక నిలువెత్తు నిదర్శనంగా నేను తెలియజేస్తాను.
యా ఇక అదే సందర్భంలో భారీ డిఎస్సి 16,347 స్కూల్ అసిస్టెంట్లు, 7,725 మరొక కేటగిరీ, 6,371 ఎస్జిటి, 1,781 మరొక కేటగిరీ, 286 మరొక కేటగిరీ,
మోడల్ స్కూల్స్ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ కూడా పోస్టులు అవసరం అవుతాయి.
వీటన్నిటినీ కలిపి సుమారుగా 30,000 దాకా వస్తున్నట్టుంది.
Welcome అండి. ఇప్పుడు మేమంటామంటే ఇది మా ఉమ్మడి ప్రభుత్వంలోనే ఇది ఖచ్చితంగా ఇంత పెద్ద విక్టరీ ఇచ్చినందుకు నిరుద్యోగులకి ఒక తీపి కానుక.
28-30 వేలు దాకా వస్తున్నట్టుంది. యా
ఎందుకంటే ఉద్యోగం లేక ఆయన 15,000కి 500 కోసం పనిచేసుకున్నారు. అది ఈ సందర్భంలో నేను ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. వాలంటీర్లు ఎవరైతే క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఏదైనా వెయిటేజ్, 5 ఏళ్ళు వాళ్ళు ఎంతో కొంత సర్వీస్ చేశారని భావిస్తే వాళ్ళు కొంత వెయిటేజ్ ఇచ్చి వాళ్ళని కూడా ఈ పోస్టులు కూడా అబ్జర్వ్ చేస్తే ఉపయోగం ఉంటుందని కూడా నేను భావిస్తాను.
యా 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 రఫీ గారు,
అందులో ప్రధానంగా ఈ వాలంటీర్లు ఉన్న వాళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, బడుగు వర్గాలకు సంబంధించిన ప్రజలు వాళ్ళు.
ఎస్ ఎస్
అంటే వాళ్ళ చేత బలవంతంగా సంతకం పెట్టించాడు, మెడ మీద కత్తి పెట్టి సంతకం పెట్టించాడు.
యా
ఈ మాట నేను అనేక మంది వాలంటీర్ల ద్వారా విన్నాను నేను.
యా.